శ్రీనివాస మంగాపురం వచ్చాం. ఒకసారి చూడండి గుడి. ఇక్కడ శ్రీనివాస మంగాపురంలో చూడండి, ఇది పుష్కరిణి క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వరుడు. ఈ త్రేతాయుగపు ఈ గుళ్ళన్నీ కూడా చూసారా ఇలాగా, ఇదంతా చాలా పాతవి అన్నమాట. ఆల్మోస్ట్ ఈ five thousand six thousand years ముందు నుంచి కట్టిన గుళ్ళు ఇవన్నీ. ఇంకా స్థల పురాణం కూడా చూపిస్తాను మీకు. ఈ శ్రీనివాస మంగాపురంలో వెంకటేశ్వర విష్ణు ఆలయాలు ఉంటాయి. ఇది ఇక్కడ ఉండే ఆయన కళ్యాణ వెంకటేశ్వరుడు. క్రీస్తు పద్నాలుగు పదహారు శతాబ్దాలకు చెందినటువంటి ఎత్తైన మంటపాలు నిర్మాణ కాలానికి ఇది ఉన్నాయి. దాదాపు ఆరు వందల సంవత్సరాల పైన. ఇలాగే మిగిలింది కాస్త ఇది కొంచెం పాస్ చేసి చదువుకోండి. ఇక్కడ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటే యాక్చువల్గా తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రతిరూపమే ఈ పశ్చిమ తిరుపతి పశ్చిమాన్ని పది కిలోమీటర్ల దూరంలో ఈ శ్రీనివాసుని అర్చామూర్తిగా చంద్రగిరి సమీపంలో స్వర్ణముఖి నదీ తీరంలో గుడి గోపురాలతో అర్చన పూజలతో భక్తజన భాగధేయమే తిరుమ తిరుమల దేవుని చేరడానికి ఒక సోపాన మార్గము. ఈ గుడికి సమీపంలోనే శ్రీవారి మెట్టు అనే అన్వర్ధనామంతో ఏర్పడింది. అతి ప్రాచీనమైన ఈ మార్గం చంద్రగిరి దిశ నుండి వచ్చే యాత్రికులకు బాగా ఉపయోగపడుతుంది. అంటే తిరుమలకి మామూలుగా మనం చూసేది అక్కడ ముందు తిరుపతి నుంచే కాకుండా ఇక్కడి నుంచి కూడా మెట్లు ఉన్నాయి. ఇక్కడ ఏర్పా ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ఏర్పాటు కావడానికి ఒక కారణం ఉంది. నారాయణవనంలో పద్మావతి దేవిని పెళ్లి చేసుకున్న తర్వాత శ్రీనివాసుడు తిరుమలకి వెళ్తూ దారిలో ఏం చేస్తాడంటే అగస్త్యుల వారిని దర్శించుతాడు. అక్కడ తొండవాడ వద్ద అగస్త్యుల వారి ఆశ్రమం ఉండేది. పద్మావతి శ్రీనివాసులను ఇద్దరిని ఆశీర్వదించిన ముని నూతన వధూవరులను ఆరు మాసాల దాకా కొండ కిందనే కాపురం చేయమని ఆదేశించాడు. మహర్షి వాక్యాన్ని మన్నించి అలవేలు మంగా సమేతంగా శ్రీనివాసుడు ఈ మంగాపురంలో కాపురం చేశాడట. తదుపరి చివరిసారిగా తదుపరి చివరిసారిగా తిరుమలకు వెళ్తూ తన భక్తుల కోసం రెండు వారములు ఇచ్చి వెళ్ళినట్టుగా ఇతిహాసం. తిరుమలలో నన్ను దర్శించుకోలేని నా భక్తులకు శ్రీనివాస మంగాపురంలో అర్చావతార రూపంలో దర్శనమిస్తానని, మరియు పద్మావతి వివాహం అయిన వెంటనే మొదటిసారిగా ఇక్కడ వచ్చాను కనుక ఎవరికైనా వివాహానికి ఆటంకం ఏర్పడినా ఇక్కడ ప్రార్థన చేసుకుని వెళ్తే వెంటనే వివాహం అవుతుందని అనుగ్రహించి తిరుమలకు వెళ్ళారట ఆయన. అందుకే ఇప్పటికి కూడా భక్తులు కళ్యాణం కాని వారు శ్రీ శ్రీవారి కళ్యాణోత్సవ కంకణములు ధరించి వారి కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఈ గ్రామాన్ని తొలుత సిద్ధకూటమని శ్రీనివాసపురం అని వ్యవహరించేవారు. ఒక చిన్న అగ్రహారంగా ఉన్న ఈ శ్రీనివాసపురం పదిహేను వందల నలభైలో తాళ్లపాక భక్త కవులకు సర్వమాన్య అగ్రహారమై కొత్త జీశలు నింపుకున్నది. శ్రీనివాసపురం శ్రీనివాస మంగాపురం అయినది. తాళ్లపాక అన్నమాచార్యుల మనవడు చిన్న తిరుమలయ్య ఈ శిథిలమైన ఈ దేవాలయాన్ని పునరుద్ధరించినాడు. ప్రకృతి వైపరీత్యాలకు యవనుల దండయాత్రలకులోనే శిథిలమైన ఈ గుడి గుడిని గోపురాలని పునర్మించి శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్య పూజా నైవేద్యాలను ఏర్పాటు చేసి ఉత్సవాలు ఊరేగింపులు చిన్న తిరుమలయ్య నిర్వహించినట్లు ఇరవై రెండు మూడు పదిహేను వందల నలభై నాటి శాసనం పేర్కొంటుంది. ఇవన్నీ శాసనాల రూపంలో ఉంటాయి. అర్చకులు సుందరరాజస్వామి వారి నుండి ప పంతొమ్మిది వందల అరవై ఏడులో తిరుమల తిరుపతి దేవస్థానం వారు చేపట్టి దేవాలయ పునరుద్ధరణ గావించి నిత్య నిత్య దిట్టం ఏర్పరిచి భక్తులకు కళ్యాణ వెంకటేశ్వరుని సేవించుకునే అవకాశం కలిగించినారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణము సాక్షాత్కార బ్రహ్మోత్సవ వైభవోత్సవములు వైభవంగా నిర్వహిస్తున్నారు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వరుని శక్తి ద్విగుణీకృతం ద్విగుణీకృతం కావాలనే ఉద్దేశంతో ఆలయానికి మరమ్మతులు గావించి నవంబర్ రెండు వేల ఏడు మహాసంప్రోక్షణ అత్యంత వైభవంగా వైఖానస ఆగమోక్తంగా నిర్వహించి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నతోన్నత మూర్తిగా స్ఫూర్తివంతంగా మంగాపురంలో వెలసి వెలసిన కళ్యాణ వెంకటేశ్వరుని దర్శనానికి భక్తులు ఇప్పుడు విరివిగా వస్తున్నారు. భక్తుల సౌకర్యార్థము స్వామికి శాశ్వత అర్చన అభిషేకం నిత్య కళ్యాణ కార్యక్రమం ఆర్జిత సేవలో ప్రవేశపెట్టబడినవి. సో ఈ స్థల చరిత్ర కూడా మీరు అందరూ చూశారు. ఇదంతా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇందులోని అంశాలు ఏమున్నా బాగున్నా బాగోలేకపోయినా ఎలా ఉన్నా ఒకసారి దాన్ని నాకు కామెంట్ చేయండి. ఇది పది మందికి కూడా షేర్ చేయండి. స్వస్తి, బాయ్ బాయ్, ఉంటాను.